కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన నీనెల్లప్పుడూ యహోవాను సనుతించెదను నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును యహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను దీనులు దానిని విని సంతోషించెదరు నాతో కూడి యహోవాను ఘనపరచుడి మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్పచేయుదము నేను యహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకుత్తరమిచ్చెను నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను వారి ముఖము ఎన్నడూను లజ్జింపకపోవును ఈ దీనుడు మొరపెట్టగా యహోవా ఆలకించెను అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను యహోవా ఎందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును యహోవా ఉత్తముడని రుచిచిరుచి తెలుసుకొనుడి ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు యహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచుడి ఆయన ఎందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదవలేదు సింహపు పిల్లలు లేమిగలవాయి ఆకలిగొను యహోవాను ఆశ్రయించువారికి ఏమేలు ఉండదు పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి ఎహోవా ఎందలి భయభక్తులు మీకు నేర్పెదను నున్నాడా మేలు నొందుచు అనేక దినములు నున్నాడా చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుక కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము కీడు చేయుట మాని మేలు చేయుము సమాధానము వెదికి దాని వెంటాడుము ఎహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యహోవా సన్నిధి వారికి విరోధముగానున్నది నీతి మంతులు మొరపెట్టగా యహోవా ఆలకించును వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును విరిగిన హృదయము గల వారికి యహోవా ఆసన్నుడు నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు వాటి అన్నిటిలో నుండి యహోవా వానిని విడిపించును ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు చెడుతనము భక్తిహీనులను సంహరించును నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు యహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు